అందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అనఘాష్టమి. దత్తాత్రేయునికి గృహస్థ రూపం కూడా ఉంది. అటువంటి గృహస్థ రూప దత్తునికి అనఘస్వామి అని పేరు. ఆ స్వామివారి అర్ధాంగికి anaghadevi అని పేరు. ఆమె సాక్షాత్తు లక్ష్మీదేవి అవతారము. అయితే అగము అంటే పాపము, ఈమె అనగా అంటే ఏ విధమైన పాపము లేనిది, అంటనిది అని అర్థము. మనస్సు, బుద్ధి, వాక్కు, ఇంద్రియాలు పాపాలకు కారణమవుతాయి. ఈ మూడు విధములుగా జరిగే పాపాలను anaghadevi పోగొడుతుంది. అందుకే anaghadevi ఉపాసన సకల పాపాలను కూడా హరింపజేస్తుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ అనఘాదేవిలో శ్రీ రాజరాజేశ్వరి, మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతీదేవి లక్షణాలు నిండుగా ఉన్నాయి. ఇక అనఘస్వామిలో బ్రహ్మ, రుద్ర, విష్ణు లక్షణాలు ఉన్నాయి. శివుడు అంటే విష్ణు స్వరూపుడు, anaghadevi Lakshmi స్వరూపము. ఈ దంపతులిద్దరూ కూడా నిత్యము తపోమయమైన జీవనం గడుపుతూ భక్తులకు తత్వజ్ఞానాన్ని అనుగ్రహించే అతి ప్రాచీన ఆది దంపతులు. వారికే అష్టసిద్ధులు అంటే అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వము, వశిత్వము, కామావసాయిత మహిమ అని పుత్రులై అవతరించారు. anaghadevi Yogeshwari, జగన్మాత, యోగం నందు ప్రీతిగలది. గృహము, పతి, పత్ని, పుత్రులను అనుగ్రహిస్తుంది ఈమె. ఇక వంశాభివృద్ధిని కలిగిస్తుంది. సమస్త కోరికలను కూడా సిద్ధింపజేస్తుంది. కవితాశక్తిని, కళలను ఇస్తుంది. ఈమెకే మధుమతి అనే మరో పేరు కూడా కలదు. ఈమె అనఘస్వామి యొక్క భ్రూమధ్య నుంచి ఉద్భవించినది. దత్తాత్రేయుడు అనఘను వామభాగమున ధరించి ఉన్న శాక్త రూపము. anaghadevi యోగశక్తి తాలూకు ప్రకాశ స్వరూపంగా ఉపాసకులు భావిస్తారు. అనఘ ఉపాసన ద్వారా సిద్ధిపదాన్ని చేరుకున్న ఉపాసకులు ఎందరో ఉన్నారు. కవితాశక్తి, కళలను ఈ తల్లి వరంగా అనుగ్రహిస్తుంది. ఇక anaghadevi Yogeshwari, జగన్మాత. ఈమెకు మధుమతి అనే పేరు కూడా ఉంది. అనఘను ధరించిన స్వామినే అనఘుడు, అతడే దత్తాత్రేయుడు. ఇక అనఘాదేవిని స్మరిస్తూ చేసే వ్రతమే అనఘాష్టమి వ్రతంగా అత్యంత ప్రసిద్ధి పొందింది. మార్గశిర బహుళ అష్టమి ఈ వ్రతానికి అత్యంత ముఖ్యమైన రోజు. ఇక సాధారణ మాసాల్లో బహుళ అష్టమి, గురు శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకునవచ్చును. ఈ వ్రతాన్ని ప్రతి మాసంలోనూ చేసుకునే వారికి మూడు రకములమైనటువంటి పాపములు తొలగిపోతాయి అని భక్తుల నమ్మకము. ఇది పురాణ ప్రసిద్ధమైన వ్రతము. వ్రతం చేసుకునే తూర్పు ఈశాన్య దిక్కులో ఉండాలి. బంధుమిత్ర సమేతంగా ఈ వ్రతం చేస్తే చాలా ఉత్తమము. వ్రతము పూజ పూర్తయిన తర్వాత 5 అధ్యాయాల కథను చదవాలి. వాటిని అందరూ కూడా శ్రద్ధతో వినాలి. ప్రతి అధ్యాయానికి చివర హారతి, కొబ్బరికాయ మరియు నైవేద్యాన్ని సమర్పించాలి. ఇక స్వామివారికి నైవేద్యంగా వివిధ ఫలాలు, పంచకజ్జాయము సమర్పించవచ్చును. మహానైవేద్యము అంటే ఎవరు ఏదైతే తింటారో అదే మహానైవేద్యము, అది కూడా సమర్పించవచ్చును. వ్రతం పూర్తయిన మరుసటి రోజు స్వామివారిని అర్చించి రూపాలను మిగిలిన పువ్వులు, ఆకులను నదీ నీటిలో కానీ చెరువులో కానీ విడవాలి. శ్రీపాదుల వారు తమ భక్తులను ఈ వ్రతం ఆచరించవలసిందిగా చెప్పేవారు. దత్త భక్తులు అందరూ కూడా ఈ రోజున దత్తనామాన్ని జపిస్తూ ఉండాలి మరియు సిద్ధమంగళ స్తోత్రాన్ని చదవాలి. శ్రీ dattatreya స్వామివారి అర్ధాంగికి anaghadevi అని పేరు. అగము అనగా పాపము, అనగా అనగా పాపము లేనిది అని అర్థము. అయితే పాపము 3 విధాలుగా ఉంటుంది. మనస్సుతో, బుద్ధితో, ఇంద్రియములతో 3 విధములుగా పాపములను పోగొట్టున్నదే anaghadevi. దత్తాత్రేయుడు అనగను వామభాగమున ధరించి ఉన్న శాక్తేయ రూపము. అగము అంటే పాపము. ఇది 3 రకాలుగా, అనగము అంటే ఆ 3 రకాల పాపాలను నశింపచేయడము. ఇక దత్తుని రూపంలో అంతరార్థము శ్రీ దత్తమూర్తి 3 శిరస్సులతో, 6 భుజములతో, ఆయుధములతో, 4 కుక్కలతో, ఆవుతో ఉన్నట్లుగా చిత్రీకరించబడి ఉంటుంది. అయితే వీటికి గల అర్థాలను పరిశీలిస్తే శిరస్సులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, సృష్టి స్థితి లయములు. ఓంకారంలోని ఆ, ఊ, మాలు త్రిమూర్తి ఆత్మకు పరబ్రహ్మ స్వరూపము. 4 కుక్కలు 4 వేదములు. ఇవి దత్తమూర్తి సకల వేద విజ్ఞానమును అధిగమించిన జ్ఞానసాగరుడు. ఇక ఆవు మనసే మాయాశక్తి. సంకల్ప వికల్పములకు సుఖదుఖములకు కారణమైన మాయను యోగబలముచే శ్రీ దత్తమూర్తి కామధేనువుగా మార్చాడు. నాలుగవది మాల. అక్షరమాల సర్వమంత్రమయము, సమస్త వైఖరి. వాగ్జాలమునకు, సాహిత్య సంగీతములకు, సర్వ వ్యవహారములకు కూడా మూలము. ఇక త్రిశూలము ఆచారము, వ్యవహారము, ధర్మార్థ కామముల సంపుటి. ఆరో చక్రము అవిద్య నాశకము, ఆత్మావలోకనము, సామర్థ్యమును వివేకమును కలగజేస్తుంది. ఇక ఏడవది డమరకము. సర్వవేదములు దీని నుంచి ప్రాదుర్భవించినవి. ఇక కమండలము సమస్త బాధలను కూడా పోగొట్టును, శుభములను సమకూర్చును. ఇక ఇంద్రాది దేవతలంతా కూడా దత్తోపాసన ఎలా చేశారో తెలుసుకుందాము.
వెనుకటి కాలంలో జంబాసురుడు ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి మెప్పించి అనేకమైనటువంటి దివ్య వరాలు పొందాడు. శివుణ్ణి మెప్పించి అనేకమైన దివ్య ఆయుధాలు పొందాడు. ఇలా వీటి గర్వంతో సమస్త లోకాలు కూడా జయించాలి అని, సకల సంపదలు కూడా పొందాలి అని ఆశ కలిగింది. ఇక మహారాక్షస సైన్యాన్ని లక్షల సంఖ్యలో సమకూర్చుకుని స్వర్గ మర్త్య పాతాళ లోకాలపైకి దండయాత్రకు బయలుదేరతాడు. అప్పుడు ముందుగా సరాసరి స్వర్గలోకాన్ని చుట్టుముట్టాడు. దేవాసురులకు భీకరమైన సంగ్రామము కొన్ని సంవత్సరాల పాటు జరిగింది. అప్పుడు జంబాసురుడు అతడి సైన్యము కూడా వరమహిమ వల్ల నానాటికి కూడా బలపడుతూ ఉంటే దేవసైన్యము క్షీణిస్తూ ఉంది. ఇక చివరికి దేవతలు ఓటమి అంగీకరించి స్వర్గలోకం విడిచిపెట్టి పలాయనం చిత్తగించారు. జంబాసురుడు స్వర్గ సింహాసనాన్ని ఆక్రమించి అధిష్ఠించాడు. ఆయన తలా ఒక దిక్కుకు పారిపోయినటువంటి దేవతలు ఒకానొక పర్వతారణ్య ప్రాంతంలో గుమిగూడారు. అది వాలకిల్యాది మహర్షులుండే అరణ్యము. దేవగురువు బృహస్పతి కూడా అక్కడికే చేరుకున్నారు. అక్కడ అందరూ కూడా ఆ మహర్షులతో మంతనాలు జరిపారు. స్వర్గలోకాన్ని మళ్ళీ సంపాదించుకోవాలి అంటే విష్ణుమూర్తిని శరణు వేడుట ఒక్కటే కర్తవ్యమని అందరూ కూడా నిర్ధారించుకున్నారు. ఇక ఆ చతుర్భుజుడు ఇప్పుడు దత్తాత్రేయుడుగా అవతరించి సహ్యాద్రి సీమలో విహరిస్తున్నాడు అని మహర్షులు చెప్పారు. ఆయన మదవతి మధ్యలోలుడై నింద్యాచారుడుగా కనిపిస్తాడని, ఆ మదవతి సాక్షాత్తుగా లక్ష్మీదేవి అని, అతడిని ప్రసన్నుణ్ణి చేసుకోవడం చాలా కష్టము అని, అయినా కూడా మరి గత్యంతరం లేదు కనుక ప్రయత్నించండి అని మహర్షులు ఉపదేశించి నిండా ఆశీర్వదించి పంపించారు. అప్పుడు బృహస్పతిని ముందు నిలుపుకొని ఇంద్రాది దేవతలంతా కూడా సహ్యాద్రి పర్వతాన్ని చేరుకున్నారు. ఇక దత్తాశ్రమము వెదికి పట్టుకున్నారు. ఆశ్రమ మధ్య భాగంలో తీర్చిదిద్దినటువంటి చలువ పందిరి, సుగంధ పరిమళాలను వెదజల్లుతూ ఉన్న పూల తోరణాలు, బంగారు జరీ నగిషీలు పొదిగిన మేల్కట్టు చాందినీలు, మధ్య భాగంలో పద్మకర్ణికాకారంలో మెత్తటి వికతర్ణిక, దాని మీద దత్తాత్రేయుడు ఒక అందాల పామకు వీపు చేర్చి ఎడమ మోచేయిని మరొక పామామణి ఊరు భాగంన ఆనిచ్చి వాటుగా కూర్చొని ఉన్నాడు. కుడి చేతిలో బంగారు చపకము, మరొక నారీ పామ అంటే లక్ష్మీదేవి ముందుగా తాను చవిచూసి రకరకాల మద్యాలను ఆ చపకంలోకి ఆరారగా నింపుతోంది. దత్తయోగి అదే పనిగా సేవిస్తూ ఉన్నారు. చుట్టూ కూడా చిన్న చిన్న వేదికల మీద కూర్చుని గంధర్వ అప్సరసల్లాంటి యువతులు అనేక వాద్య విశేషాలను మృదువుగా శ్రావ్యంగా మ్రోగిస్తూ ఉన్నారు. వాటితో శృతి కలిగినటువంటి ఏవో గీతాలు పాడుతున్నారు. వాటిని వింటూ ఒక్కొక్కప్పుడు తాళం వేస్తూ, మరొకప్పుడు తాను గొంతు కలుపుతూ ఈ దత్తయోగి ఆనంద పరవశుడవుతూ ఉన్నాడు. అవధులు దాటిన మద్యపానము వల్ల వశం తప్పిన శరీరము వదులొదులుగా ఊగుతోంది. ఎరుపెక్కిన కన్నులు, బూర తెల్లిన బుగ్గలు, చెమట చిత్తడితో చేరిన ముఖము, చేతి నుంచి జారిపోతూ ఉన్నటువంటి మధుచపకాన్ని నారీలలామ అందుకుంటుంది. ఆ తానే స్వయంగా దత్తస్వామి నోటికి అందిస్తుంది. విధంగా వివశుడై ఆమె పైకి ఒరిగిపోతూ ఉన్నాడు. అప్పుడు ఇంద్రాది దేవతలకు కనిపించిన దృశ్యం ఇది. అందరూ కూడా ఆశ్చర్యచకితులయ్యారు. పరస్పరము కన్నులతో సైగలు చేసుకుంటూ ఉన్నారు. ఆశ్రమం అంతటా కూడా సర్దుకున్నారు. పద్మ వితరణిక చుట్టూ చేరుకున్నారు. ఇక దత్తయోగికి ఆశ్రమవాసులందరూ కూడా అందరికీ సన్నల్లో మెలుగుతూ ఉన్నారు. ఇంద్రుడు స్వయంగా దత్తయోగికి ఆంతరంగిక సేవకుడయ్యాడు. కాళ్ళు పట్టడం దగ్గర నుంచి అన్ని సేవలు కూడా భక్తి శ్రద్ధలతో వినయ విధేయతలతో చేస్తూ ఉన్నాడు. ఇక ఆశ్రమంలోనికి ఇంతమంది సేవకులు ఒక్కసారిగా ఎప్పుడు వచ్చి పడ్డారో, ఎందుకు వచ్చారో, ఎలా వచ్చారో ఆశ్రమవాసులెవ్వరికీ కూడా అంతుపట్టడం లేదు. అయినా కూడా ఎవరు ఎవరిని కూడా అడిగిందే లేదు. అందరూ కూడా అందరితోనూ హాయిగా సేవలు చేయించుకుంటూ ఉన్నారు, ఆనందిస్తూ ఉన్నారు. ఇలా కాలం గడుస్తుంది. ఒకనాటి ఉదయాన దత్తయోగికి ఇలాంటి సందేహమే కలిగింది. తన అంతరంగిక సేవకుణ్ణి అడిగాడు, ఎవరు మీరందరూ కూడా ఎందుకు మాకు ఈ సేవలు చేస్తూ ఉన్నారు? మీ రూపురేఖలు విలాసాలు చూస్తూ ఉంటే దైవాంశ సంభవుల్లా కనిపిస్తూ ఉన్నారు. మీ వినయ విధేయతలు, సేవా తత్పరతలు అన్నీ కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆనంద పరవశుల్ని చేస్తున్నాయి. సేవలు చేస్తూ ఉన్నారు, సంతోషమే. కానీ ఏమి కోరి ఈ సేవలు చేస్తూ ఉన్నారు? సేవలు చేయమని మీకు ఎవరు చెప్పారు? అసలు ఎక్కడి నుంచి వచ్చారు? దత్తయోగి ఇలా ప్రశ్నల పరంపర కురిపిస్తూ ఉంటే దేవేంద్రుడు మరింత చేరువకు వచ్చి సాష్టాంగపడ్డాడు. సన్నిధిలో నిలబడ్డాడు. చేతులు కట్టుకుని ఊర్ధ్వకాయాన్ని వినయంగా వినమ్రంగా రవ్వంత ముందుకి వంచి పరులు యోగీంద్రుడి మీద పడతాయేమో అనే శంకతో తన అరచెయ్యిని నోటికి లాగా అడ్డం పెట్టి బదులు పడిగాడు. దత్తయోగేంద్ర, అన్నీ తెలిసే ఏమీ ఎరగనట్టు మీరిలా ప్రశ్నించడం విడ్డూరంగా ఉంది. అయినా కూడా మీరు అడిగారు కనుక నేను చెప్పాలి, మనవి చేస్తున్నాను. స్వామి, నేను దేవేంద్రుణ్ణి. ఈ పరిచారకులు అందరూ కూడా దేవతలు. జంబాసురుడు స్వర్గలోకం మీద దండెత్తి మమ్మల్ని పారద్రోలాడు, స్వర్గసీమను ఆక్రమించుకున్నాడు. ఇక దిక్కుతోచక మేమంతా కూడా నీ సన్నిధికి చేరుకున్నాము. మమ్మల్ని అనుగ్రహించాలి అని మిమ్మల్ని సేవిస్తూ మీ అనుగ్రహం కోసము ఎదురు చూస్తూ కాలాన్ని గడుపుతూ ఉన్నాము. ఈనాటికి తమకు దయ కలిగింది. ఆ జంబాసురుని ఓడించి మళ్ళీ మా రాజ్యం మాకు ఇప్పించండి అని యజ్ఞయాగాది క్రతువులు సజావుగా సాగే అవకాశం కల్పించండి. దానికి మీరొక్కరే సమర్థులు. ఇంకా ఎవరి వల్ల కూడా ఇది సాధ్యం కాదు. అనుగ్రహించండి స్వామి. కానీ ఏమిటి, నువ్వు దేవేంద్రుడవా? వీరంతా దేవతలా? ఆశ్చర్యంగా ఉందే. అష్టదిక్పాలకులకు అధిపతివి. నీ సేవలు నేను పొందడమా? అపచారం, అపచారము. నేనొక సాధారణ తపస్విని, అందున ఆచారభ్రష్టుణ్ణి. నీ సేవలు నేను పొందడం కానీ ఈ దేవతలు సేవలు మా ఆశ్రమవాసులు పొందడం కానీ తగని పని. తెలియక జరిగిన పొరపాటు. ఈ క్షణం నుంచి మీరందరూ కూడా సేవలు విరమించండి. మీకే మేమంతా కూడా సేవలు చేస్తాము, తరిస్తాము. నీ సామ్రాజ్యాన్ని జంబాసురుడు ఆక్రమించుకున్నాడు అన్నావు. దాన్ని తిరిగి పొందడానికి సహకరించమంటూ అంటూ ఉన్నావు. తప్పకుండా మేమంతా కూడా సహకరిస్తాము. నీకు తెలుసు కదా మేమెంతటి యుద్ధ వీరులము. అందుచేత రణరంగానికైతే రాలేము, కానీ మీ వెంట ఉండి శిబిరాలలో క్షతగాత్రులకు సేవలు అందించగలము. ఈ పాటి సహకారము అందించడానికి మేమెప్పుడూ కూడా సిద్ధంగానే ఉంటాము. నిజానికి ఇది మా అదృష్టంగా భావిస్తాము. దీనికి మీరు అభ్యర్థించాలా? ఆజ్ఞాపించండి. సువర్ణావకాశం మాకు కలిగించండి. దేవతలకు సహకరించడం కన్నా తపస్సులకు కోరుకోవాల్సింది ఏమిటి ఉంటుంది? దత్తాత్రేయుల వారు అనగానే ఇంద్రుడు, దత్తయోగేంద్ర, ఇది చాలా అన్యాయము. మాటలతో మమ్మల్ని మధ్య పెట్టాలని చూస్తూ ఉన్నారు స్వామి. ఇప్పటికే అన్ని విధాలా కూడా నలిగిపోయాము. కాపాడవలసిన నాదుడే అరాచకాలు ఆడితే మేము ఏమైపోవాలి? మీరు అనుగ్రహిస్తే స్వర్గలోకం మళ్ళీ మాకు దక్కుతుంది. లేదంటే ఇక్కడే ఇలాగే మీ సేవలో ఉండిపోతాము. ఇంతకన్నా గొప్ప ఆనందమేది కూడా ఆ సింహాసనంలో లేదు. కాకపోతే నా విధులు నేను నిర్వర్తించాలి కనుక, యజ్ఞయాగాదుల్ని సక్రమంగా జరిపించాలి కనుక, ఈ బాధ్యతల్ని అలనాడు మీరంతా కూడా నాకు అప్పగించారు కనుక, దుర్మార్గంగా అన్యాక్రాంతమైన స్వర్గలోకాన్ని, అది రాక్షసాంతకమైన స్వర్గసీమను మళ్ళీ నాకు అప్పగించమని అభ్యర్థిస్తూ ఉన్నాను. తమరు దయజాలి నాతో ఆడుకుంటూ ఉన్నారు. నా అదృష్టం ఇలా ఉంది, ఏం చేయను? నన్ను నమ్ముకుని ఈ దేవతలు కూడా అగచాట్లు పడుతూ ఉన్నారు అనగానే, దేవేంద్ర, నన్ను నా మాటల్ని అపార్థం చేసుకుంటూ ఉన్నావు. నిన్ను నొప్పించడం కానీ పరాచకాలు ఆడటం కానీ నా ఉద్దేశం కాదు. నేను అంతటి వాణ్ణి కాదు. నేనేమన్నా ఉపేంద్రున్నా ఇంద్రాదులతో పరాచకాలు ఆడటానికి? సాధారణ తపస్విని. చూశావు కదా నా దినచర్య.
ఎంతటి భ్రష్టాచారణమో గ్రహించే ఉంటావు. మద్యపాన తురుణ్ణి, లోలుణ్ణి, సంయోగమే తప్ప యోగమంటూ ఎరుగని వాణ్ణి, ఇదే తపస్సుగా ఇదే అద్వైత స్థితిగా మురిసిపోతూ ఉన్నవాణ్ణి, ఈ పాటి ఇంద్రియాలనే జయించలేని నేను ఇంద్రుడికి సహకరించడమా విడ్డూరము. కష్టాల్లో ఉన్నావు కనుక ప్రతి గడ్డిపోచా కూడా నీ కంటికి ఇలానే అనిపిస్తుంది, సహజము. కానీ నా శక్తి ఏమిటో నేను తెలుసుకోవద్దు, అందుకని మరోసారి చెబుతూ ఉన్నాను. ఆ రాక్షసులేమిటో ఆ యుద్ధాలు ఏమిటో మీరు చూసుకోండి. మేము అందించగల సేవలేమిటో మాకు ఆజ్ఞాపించండి, ఆనందంగా చేస్తాము. దత్తాత్రేయుడు అనగానే, వద్దు స్వామి వద్దు, నీ పరీక్షలు నేను ఇంకా తట్టుకోలేను. నువ్వు జగన్నాథుడవని శ్రీమన్నారాయణుడవని నాకు తెలుసు. ఈ నారీలలామ సాక్షాత్తు లక్ష్మీదేవి, అది కూడా తెలుసు నాకు. ఈ విలాసిని బృందావనము, ఈ మద్యపానము, ఇదంతా కూడా నీ మాయని నాకు తెలుసు. భక్తుల్ని ఎంతగా పరీక్షిస్తావో, ఎలా బురిడీలు కొట్టిస్తావో నేను ఎరుగుదును. ఎవరు నీవు, ఎందుకు సేవలు చేస్తున్నావు అంటే నన్ను అనుగ్రహించడానికి అని సంబరపడ్డాను. పరీక్షలు ముగిశాయి అని అనుకున్నాను. ఇది ఇంకో రకమైన పరీక్ష అని తెలుసుకోలేకపోయాను. అనగాత్మ, యోగీనాం యోగివి, ఋషీనాం ఋషివి, కవీనాం కవివి, అసాధ్యమంటూ లేదు. సంకల్పించాలే కానీ సమస్తము కూడా నీ అధీనంలోదే. ఈ దీనుణ్ణి కనికరించి స్వర్గసింహాసనం మీద పునఃప్రతిష్ఠుణ్ణి చెయ్యాలి అనుకోవాలే కానీ అది నీకు క్షణాల మీద పని. ఎందరెందరో మహారాక్షసుల్ని చిటికలో తుదముట్టించిన వాడివి. జంబాసురుడు నీకొక లెక్క. నిజంగా మా సేవలు నీకు నచ్చి ఉంటే దయచేసి ఈ ఉపకారం చేసిపెట్టు స్వామి. లేదు అంటే నీ సేవలో ఇలాగే మరికొంతకాలం గడిపే అదృష్టం కలిగించు. అంతేకాని కళ్ళబుల్లి మాటలు చెప్పి మమ్మల్ని తప్పించుకోవాలి అని అనుకోకు. మా అపరాధ సహస్రాలన్నింటికీ కూడా ఇదే విరుగుడు అంటూ దేవేంద్రుడు సాష్టాంగపడి నమస్కరించి దీనంగా అడిగాడు. దత్తాత్రేయుడు పకపకా నవ్వాడు. ఇంద్రుణ్ణి లేవనెత్తి గాఢంగా కౌగిలించుకున్నాడు. శచీపతి, ఆందోళన చెందకు. నీ శత్రువుల్ని పారద్రోలి నీ ఇంద్రలోకాన్ని నీకిప్పిస్తాను. స్వర్గలోకాన్ని రక్షిస్తాను. ఇంద్రలోక సింహాసనంపై కూర్చుండబెడతాను. ఆ జంబాసురాది రాక్షసులు నాకు కనిపించేటట్లుగా చేయి చాలు. మిగతా సంగతి అంతా కూడా నేను చూసుకుంటాను. వెళ్ళిరండి, మీకు జయమవుతుంది అని ఆశీర్వదించి పంపించాడు. ఇంద్రాది దేవతలంతా కూడా సంతోషించి అక్కడి నుంచి బయలుదేరారు.
ఇక జగన్నాటక సూత్రధారి ఈ విష్ణుమూర్తి రాక్షస బాధల్ని తప్పించడానికి ఎప్పటికప్పుడు ఏదో ఒక ఉపాయము పన్నుతూనే ఉంటాడు. ఏదో ఒక కొత్త నాటకం ఆడుతూనే ఉంటాడు. ఈసారి ఏమి చేయ సంకల్పించాడో చూద్దాము అని అనుకుంటూ స్వర్గలోకము సమీపించారు. వనము పొదరిళ్లలో, చెట్ల నీడల్లో, దివ్య భవనాల్లో దేవకన్యలను అప్సరసలను బలాత్కరిస్తూ క్రూరంగా హింసిస్తూ ఉన్నటువంటి రాక్షసుల్ని చూశారు. అన్ని వైపుల నుంచి ఒక్కసారిగా చుట్టుముట్టి హై హై హే హే అంటూ దేవతలు రాక్షసుల మీద విరుచుకుపడ్డారు. ఇక రాక్షసులు కూడా సన్నద్ధులై తిరగబడ్డారు. దేవతల్ని తరిమి తరుము కొడుతూ ఉన్నారు. వాళ్ళు తరుముతూ ఉన్నంతసేపు కూడా పారిపోతూ ఉన్నట్లుగా నటిస్తూ, వాళ్ళు ఆగినప్పుడు మళ్ళీ తిరగబడి ఉసిగొల్పుతూ, మళ్ళీ పారిపోతూ, మళ్ళీ తిరగబడి ఉసిగొల్పుతూ వాళ్ళు తమ వెంట పడేటట్లుగా చేసుకుని ఎలాగైతేనేమి తెలివిగా రాక్షసులందరినీ కూడా దత్తాత్రేయుని ఆశ్రమానికి ప్రాంతానికి లాక్కొని వచ్చారు దేవతలు. దత్తాత్రేయుడు యథావిధిగా కూర్చుని ఉన్నాడు. సరసన ఉన్నటువంటి అనగా రాశిపోసిన సౌందర్యంలాగా కూర్చుని విలాసంగా చిరునవ్వులతో కవ్విస్తుంది. ఇక రాక్షసుల దృష్టి హఠాత్తుగా సౌందర్య రాశిపై పడింది. ముఖ సౌందర్యానికి కొందరు, చిరునవ్వులకు కొందరు, కొంట చూపులకు కొందరు, యవ్వన సంపదకు కొందరు, చేతుల్లోని కేలీ పద్మ విలాసానికి కొందరు, సుందర హస్తాంగుళి విన్యాసానికి కొందరు, రత్న కంకణ కాంతి జడత్కారాలకు కొందరు, కిరీట తాటంక రత్న కాంచీపుర శోభా సంపదకు కొందరు, నూతన పట్టువస్త్ర దగదగలకు కొందరు, పాదాంగుళి అర్థవాతిశయమునకు కొందరు, ఇలా రాక్షస వీరులందరూ కూడా ఆమెను చూసి సౌందర్యానికి ముగ్ధులయ్యారు. కామవికారంతో వివశులవుతూ ఉన్నారు. ఇక నాయకుడికి నమ్మిన బంటులు కనుక, తిరుగులేని నిస్వార్థ సేవకులు కనుక ఆమె కోసం తమలో తాము కలహించుకోకుండా అందరూ కలిసి నిర్ణయించుకొని తమ నాయకుడి కొరకు ఆమెను అపహరించుకోపోవాలి అని అనుకున్నారు. ఇక ఆ ఆలోచన వాళ్ళకి రావడమే ఆలస్యము. ఉన్నటువంటి మాయాశక్తితో బంగారు పల్లకి సృష్టించారు. ఆ సౌందర్య రాశి చుట్టూ కూడా తిరుగుతూ వికటాట్టహాసాలు చేస్తూ పిచ్చిగంతులు వేస్తూ మారు మాట్లాడకుండా ఈ పల్లకిలో కూర్చోమంటూ గద్దించారు. ఇక ఆమె ఒక్కసారిగా దత్తాత్రేయుడి వైపు చూసింది. అప్పుడు ఆయన చిరునవ్వుతో వెళ్ళమని సైగ చేశాడు. ఇక అనుజ్ఞను అందుకున్నటువంటి ఆ సౌందర్య రాశి భయాన్ని బెణుకును నటిస్తూ లేచి వయ్యారంగా నడిచి వెళ్ళి పల్లకీలో కూర్చుంది. ఆ చర్య వారి మనస్సుల్ని మరింత ఆనందింపజేస్తుంది.
ఇక బంగారు పల్లకిలో కూర్చుని ఉన్నటువంటి బంగారు రాశిని భుజాల మీద మోసుకొని వెళ్ళడం కన్నా నెత్తి మీద పెట్టుకుని తీసుకువెళ్తే మరింత శోభగా ఉంటుంది అని, ఆమెను తమ నాయకుడు మరింత ఆనందిస్తాడు అని తలచి రాక్షసులు బంగారు పల్లకిని కూడా నెత్తునపైకి ఎత్తుకున్నారు. ఓహోం ఓహోం అంటూ పరుగులాంటి నడకను అందుకున్నారు. వాళ్ళు అల్లంత దూరం వెళ్ళడం చూసి దేవతలంతా కూడా దత్తుడి వద్దకు చేరుకున్నారు. పల్లకి వెళ్తున్న వైపే చూస్తూ దత్తస్వామి ఇలా అన్నాడు, అయిపోయింది ఈ రాక్షసుల పని, ఈ రోజుతో అయిపోయింది అని అన్నాడు. అప్పుడు దేవతలు ఏమీ అర్థం కాలేదు. స్వామి వైపు ప్రశ్నార్థకంగా చూశారు. దేవతలారా, మీ కోరిక నెరవేరింది. లక్ష్మి రాక్షసుల నెత్తికెక్కింది అంటే ఇంక వాళ్ళ సర్వనాశనము అయ్యారు అన్నమాట. ఇంక వాళ్ళ దగ్గర ఏ లక్ష్మి కూడా నిలవదు. శరీరంలో 7 స్థానాలు దాటించి ఎవరైతే లక్ష్మిని నెత్తిపైకి ఎక్కించుకుంటారో వాడు మరుక్షణంలోనే దరిద్రుడవుతాడు. లక్ష్మి పురుషుడికి పాదస్థానంలో ఉంటే పెద్ద పెద్ద భవనాల్లో నివసించేటట్లుగా చేస్తుంది. కటి స్థానంలో ఉంటే మణిమాణిక్యాలు అతి విలువైన వస్త్రములను కలిగిస్తుంది. లక్ష్మి గుహ్య భాగంలో ఉంటే భార్యా సౌఖ్యం కలిగిస్తుంది. సందిటలో ఉంటే సంతాన సంపద కలిగిస్తుంది. లక్ష్మి హృదయ స్థానంలో ఉంటే అభీష్టాలు సిద్ధింపజేస్తుంది. కంఠ ప్రదేశంలో ఉంటే విలువైన రత్నహారాలు ధరింపచేసేటట్లుగా చేస్తుంది. లక్ష్మి ముఖస్థానంలో ఉంటే భోజన సౌఖ్యము, మాటకారితనము, శక్తి, అమోఘ వర్చస్సులు ప్రసాదిస్తుంది. ఈ 7 స్థానాలు దాటి లక్ష్మి శిరస్సుకి ఎక్కింది అంటే ఇక అతన్ని విడిచిపెట్టి వెంటనే వెళ్ళిపోతుంది. వెంటనే మరొకరిని ఆశ్రయిస్తుంది. ఇది లక్ష్మి యొక్క నియమము. మీరే చూశారు కదా, వీళ్ళు లక్ష్మిని నెత్తి మీద ఎక్కించుకొని వెళ్తూ ఉన్నారు. ఇంకా కొద్ది క్షణాల్లో వాళ్ళను విడిచి వస్తుంది. రాజ్యలక్ష్మి, విజయలక్ష్మి మిమ్మల్ని వరించడం తథ్యము. ఇదే తగిన సమయము. త్వరపడండి. మీరు మీ శస్త్రాస్త్రాలతో రాక్షసుల మీద విరుచుకుపడండి. ఇప్పటికే వారు నిర్వీర్యులై ఉన్నారు. ఇప్పుడు మీరు వారిని జయించడం చాలా తేలిక. బయలుదేరండి అనగానే దేవతలు తమ తమ ఆయుధములు ధరించి రాక్షసుల వెంటపడ్డారు. దొరికిన వాణ్ణి దొరికినట్లుగా చావబాదారు. అదేమిటో రాక్షస వీరుల నుంచి ఏ కొద్దిపాటి ప్రతిఘటన ఎదురుకాలేదు. అందరూ కూడా నీరసంగా వేలాడుతూ ఉన్నారు. జీవోత్సవాలుగా దేవతల చేతికి చిక్కుతూ ఉన్నారు. అప్పుడు దేవతలు ఆనందంతో అరటి చెట్లను తెగ నరికినట్లుగా నరికేశారు. చివరకు జంబాసురుడు కూడా ఇంద్రుడి వజ్రాయుధం వేటుకు నేల కొరిగాడు. ఇక లక్ష్మీదేవి బంగారు పల్లకి నుంచి ఎగిరి వచ్చి దత్తుడి చెంతకు చేరింది. ఇక దేవేంద్రుడు తన సింహాసనం అధిష్ఠించాడు. ఇంద్రుడు వెంటనే దత్తాశ్రమమునకు వచ్చి దత్తుని ముంగిట నిలిచి సాష్టాంగ నమస్కారాలు ఆచరించి స్తుతించాడు.
dattatreya సంతోషించి ఆశీస్సులిచ్చి పంపించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.